సో ఈ ఆర్టికల్ ఏంటంటే అన్నా చెల్లి బలనిరూపణ, సన్నాహ సమావేశాలతో క్యాడర్ను సిద్ధం చేస్తున్న కేటీఆర్, నిజామాబాద్, ఖమ్మం, పెద్దపల్లి జిల్లాల పర్యటనలో kavitha, ఇద్దరు పోటాపోటీ, సభకు జనం తరలింపైనే గురి, ప్రభుత్వంపై విమర్శలు, కేడర్లో జోషు కసరత్తు చేస్తున్నారు. సో ఈ నెల 27వ తారీఖు వీళ్ళది వరంగల్లో భారీ ఎత్తున ఒక రజతోత్సవ సభ చేయబోతున్నారు. సో ఆ రజతోత్సవ సభకి అన్న ఎక్కువ మంది జనాన్ని తీసుకొస్తాడా, kavithaకి ఎక్కువ మంది జనాలు తీసుకొస్తుందా అనేది ఇక్కడ
ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళకి జనాలు మొగ్గు చూపిస్తారు అనేది అందరికి తెలిసిందే.
అన్న ఎక్కువ జనాలు తేబోతుందా, చెల్లి ఎక్కువ తేబోతుందా అని ఇక్కడ ప్రధాన డిస్కషన్ నడుస్తుంది. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం హైలైట్ చేస్తా డైలాగులు వేయటం
అయితే ఈ ప్రజలకు ఇప్పుడే చెప్తాను, గుర్తుపెట్టుకోండి ప్రజలారా, మీ కాడికి వచ్చి బీఆర్ఎస్ మీటింగ్ రమ్మంటే మినిమం 5,000 తీసుకోండి. వాళ్ళు సంపాదించిన డబ్బులు కావు అవి, అంతే కదా.
అంతే.
ఒకరోజు కూలికి పోతే నీకు వచ్చేది ఎంత? కూలి డబ్బులు కూడా చేస్తలేరు వాళ్ళు.
సో ఇక్కడ పార్టీ రజతోత్సవ సభ గడువు దగ్గర పడుతున్న కొద్దీ kavitha స్పీడ్ పెంచారు. వరుసగా జిల్లాల పర్యటనలు చేస్తూ పార్టీ కేడర్తో సన్నాహ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మొన్న నిజామాబాద్ జిల్లా, నిన్న ఖమ్మం, తాజాగా పెద్దపల్లి జిల్లా పర్యటన చేస్తూ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారారు. ప్రభుత్వంపై ఒకవైపు విమర్శలు, మరోవైపు తాను అండగా ఉంటానని కేడర్కు భరోసా ఇస్తున్నారు. ఏ కష్టం వచ్చినా తనతో చెప్పుకోవచ్చని హామీ ఇస్తున్నారు. ప్రభుత్వ పనితీరుతో సరిగా లేకపోవడంతో ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారు. బీఆర్ఎస్కు రోజు రోజుకు ఆదరణ పెరుగుతుందని ధీమాగా చెప్తున్నారు. kavitha దూకుడు ఇప్పుడు పార్టీతో పాటు రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ సభతో నాయకుల పనితీరు స్పష్టం కానుంది. ఈ సభతో జోష్ తీసుకురావాలంటే సభకు జన సమీకరణ కీలకం. ఎవరైతే ఎక్కువగా జనాన్ని తరలించి పార్టీ అధినేత కేసీఆర్ దృష్టిలో పడాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే కేటీఆర్, kavitha సైతం ఎక్కువ జన సమీకరణపై దృష్టి సారించారు. కేటీఆర్ పార్టీ నేతలకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. kavitha సైతం ఒకవైపు పార్టీ కేడర్, మరోవైపు జాగృతి, పూలే ఫ్రంట్ నేతలకు సూచనలు చేశారు. ఇంకోవైపు మహిళల తరలింపు సైతం kavitha చేపడుతున్నట్టు సమాచారం. ఇద్దరూ సైతం జనం తరలింపుపైనే ఫోకస్ పెట్టడంతో ఎవరు ఎక్కువ మందిని తరలిస్తారు అని, ఎవరు నేతగా ఎస్టాబ్లిష్ చేసుకుంటారని ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో మొత్తం మీద కేసీఆర్ ఏం మాట్లాడతాడని కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏం మాట్లాడతాడులే ఆయన, మహా అయితే ఆయన ఏమంటాడు, మీ కర్మ మీరు పడుతున్నారు చూసారు, నన్ను ఓడించారు, మీరు అనుభవిస్తున్నారు, మీరు రిటర్న్ చేస్తారని చెప్పి ఆయన ఇప్పుడు వీళ్ళందరి ఉద్దేశం ఏంటంటే జనం తప్పు, వీళ్ళందరి ఉద్దేశం జనం తప్పు. మరి ఏం జరిగిందో చూద్దాం.